శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచల కాశ ఫణీశ కుంద మందార సుధాపయోధి సితతామర సామర వాహినీ శుభాకారత నొప్పు నిన్ను మదింకానగ నెన్నడు కలుగు భారతీ. పోతనమాత్యుడండి భాగవతాన్ని రచించే ముందు సరస్వతీదేవిని ప్రార్థిస్తూ చేసినటువంటి స్తుతి ఇది. భారతీదేవి తెల్లని కాంతులు వెదజల్లేలా ఉండే శరత్కాలపు మేఘాలు, శరదృతువు లాంటి చంద్రబింబం, పచ్చకర్పూరం, మంచిగంధం, రాజహంసలు, జాజిపూల దండలు, కురుస్తున్న మంచు, తెల్లని పాల నురుగు, వెండి కొండ, రెల్లు పూలు, ఆదిశేషుడు, మల్లెపూలు, కల్పవృక్షం, పాలసముద్రం, తెల్లని తామర పువ్వులు, ఆకాశగంగా జలం, ఇవన్నీ కూడా నీ ఉజ్వలమైన శుభమైన ఆకారానికి ఉపమానాలు మాత్రమే కదమ్మా. అంతటి స్వచ్ఛమైన తెల్లని సుందరమూర్తివైన నీ దర్శనం కన్నులారా మనసు తీరా నాకెప్పుడు అనుగ్రహిస్తావు తల్లి అని సరస్వతీదేవిని ప్రార్థించాడు పోతన. అంటే ఇప్పటివరకు చెప్పినవి ఉన్నాయి కదా, శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచల కాశ ఫణీశ కుంద మందార సుధాపయోధిసిత తామర సామర వాహినీ శుభాకారత నొప్పు నిన్ను మదిన్ కానగ నెన్నడు కలుగు భారతి అన్నాడు. ఇవన్నీ కూడా అండి లోకంలో తెల్లని వస్తువులు, ఆ తెల్లని వస్తువుల్లో కూడా ఉత్కృష్టమైన వస్తువులు పోతన రాసినటువంటివి. ఉత్కృష్టమైనవి అంటే అత్యద్భుతమైన వస్తువులు, ఇక దాన్ని మించినవి లేవు. తెల్లని వస్తువుల గురించి చెప్పాలి అనుకున్నప్పుడు ఇవన్నీ కూడా ఉపమానాలు. శరత్కాలంలో ఉండే చంద్రబింబం, పచ్చకర్పూరం, మంచి గంధం, రాజహంసలు తెల్లగా ఉంటాయి, ఆదిశేషుడు, వెండి కొండ, వెండి కొండ అంటే ఏం లేదు కైలాస పర్వతం తెల్లగా మెరిసిపోతూ ఉంటుంది, పాలసముద్రం, తెల్ల తామర పువ్వులు, కల్పవృక్షం, మంచు కురుస్తూ ఉంటే తెల్లగా అత్యద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఎందుకున్నాయి ఇవన్నీ లోకంలో అంటే వీటిలో తెలుపుదనం ఎందుకుంది అంటే, సరస్వతీదేవి అమ్మా నువ్వు తెల్లగా ఉన్నావు, నీ గురించి వర్ణించడానికి, నువ్వెంత తెల్లగా ఉన్నావో వర్ణించడానికి మాకు మరి ఉపమానాలు కావాలి కదా, అంటే కంపేర్ చేయడానికి కొన్ని కావాలి కదా, అందుకని ఇవన్నీ తెల్లగా ఉన్నాయి, వీటన్నింటితో నిన్ను పోలుస్తూ ఉంటారు, నిన్ను పోల్చడానికే ఇవన్నీ ఉన్నాయి ఈ లోకంలో తెల్లగా అని పోతన భావం. మరి అంత స్వచ్ఛమైన ధవళమైన రంగు, ధవళం అంటే తెల్లని రంగు, అలాంటి తెల్లని కాంతితో మెరిసిపోతున్న నీ దర్శనం నాకెప్పుడు అనుగ్రహిస్తావు తల్లి అంటున్నాడు పోతన. నిజానికి సరస్వతి దర్శనం కావాలి అంటే పోతనకు ఆయన ముందు సరస్వతీదేవి సాక్షాత్కరించాలి అని కాదు, ఆయన ఉద్దేశ్యం ఏమిటంటే జ్ఞానం, జ్ఞాన రూపంలో నాకెప్పుడు సాక్షాత్కరిస్తావు అని. ఎందుకు ఇది రాశాడు అంటే భాగవత రచనకు ఆయన పూనుకున్నాడు. వేదవ్యాసుడు రచించిన భాగవత పురాణాన్ని అచ్చమైన స్వచ్ఛమైన తేట తెలుగులోకి అనువదించి మన తెలుగు వాళ్లకు మనందరికీ అందివ్వడానికి పూనుకున్నాడు పోతన. అదేమి చిన్న చితకా పని కాదు, చాలా చాలా పెద్ద పని, పెద్ద కర్తవ్యాన్ని భుజాన వేసుకున్నాడు పోతన. మరి అంత పెద్ద కర్తవ్యాన్ని భుజాన వేసుకున్నప్పుడు అంబ పలికింది అంటారు కదా, సరస్వతీదేవి పలకాలి, సరస్వతీదేవి సాక్షాత్కారం కలగాలి, జ్ఞాన సాక్షాత్కారం కలగాలి. జ్ఞానము, శబ్దము, అర్థము రెండూ స్ఫురించేలాగా అత్యద్భుతంగా మనసుకు తోచాలి. ఏం రాయాలి, ఏం రాస్తే బాగుంటుంది, ఎలా కీర్తించాలి. ఎందుకంటే అండి, భాగవతం మొత్తం కథలు కనిపిస్తుంటాయి కానీ ఏమేం చిన్న చిన్న ఏదో కథలు, సరదాగా చదువుకునే కథలు కావు అవి. శ్రీమన్నారాయణుడి వైభవాన్ని వర్ణించినటువంటిది భాగవతం, దశావతారాలను కీర్తించినటువంటిది భాగవతం. నరసింహస్వామి వర్ణన పోతన చేసినప్పుడు చూడాలి, నిజంగా నరసింహస్వామి మన ముందు సాక్షాత్కరించినట్టుగానే ఉంటుంది పోతన వర్ణన చూస్తే. విజువలైజేషన్ అంటాం కదా, ఇప్పుడు విఎఫ్ఎక్స్లో తీస్తూ ఉంటారు, విఎఫ్ఎక్స్ కంప్యూటర్ గ్రాఫిక్స్లో చేస్తూ ఉంటారు. అది చెయ్యాలన్నా కానీ ఒక బేస్ కావాలి కదా. ఆ పోతన పద్యంలోనే అది మొత్తం కనిపిస్తుంది. మన కళ్ళ ముందు నరసింహస్వామి కనిపిస్తాడు. అసలు ఆ నరసింహస్వామి స్తంభం బద్దలు కొట్టగానే పోతన రాసినటువంటి వర్ణన భాగవతంలో ముందు శబ్దం వినిపించింది, ఆ తర్వాత కాంతి కనిపించింది, జ్యోతి స్వరూపంలాగా కనిపించాడు. ఆ జ్యోతి స్వరూపంలోంచి ముందు రెండు లైట్లు కనిపిస్తుంటాయి చూడండి మనకు, చీకట్లో నుంచి మంచులో నుంచి లైట్లు కనిపిస్తే ఎలా ఉంటుంది రెండు. మనం ఎప్పుడన్నా ఏ ఊటీకో ఏ కొడైకెనాల్కో ఏ హిమాచల్ ప్రదేశ్కో వెళ్ళినప్పుడు ఉదయం ఉత్తర భారతదేశంలో ఇంకా బాగా కనిపిస్తుంది. చూస్తూ ఉంటే దూరం నుంచి లారీ వస్తుంది అనుకోండి, రెండు లైట్లు కనిపిస్తుంటే ఎలా ఉంటుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఆ రెండు కూడా లారీ లైట్లు కావు, మిరుమిట్లు కొలిపే జ్యోతులు, కాంతి అలా బయటకు వస్తూ ఉంది. ఏమిటి ఆ కాంతి అంటే అప్పుడు మొహం కనిపించింది, నరసింహస్వామి కళ్ళు. అవి రెండు సూర్యుళ్ళు ఉన్నాయా అన్నట్టు రెండు కళ్ళు కనిపిస్తున్నాయి. ఇప్పుడు నరసింహస్వామి కాలు తీసి స్తంభంలో నుంచి ఒకసారి అలా బయటికి పెట్టాడు, దబ్బ్ అని చెప్పి శబ్దం వచ్చింది. భూమి మొత్తం అదిరిపోయింది, అక్కడున్న భూమి. పోతన వర్ణన. ఆ తర్వాత బయటికి వచ్చాడు. ఎలా ఉన్నాడు నరసింహస్వామి అంటే అనేక భుజాలు. సరే, మనం సినిమాలలో చూసినప్పుడు రెండు భుజాలు రెండు చేతులతో చూపిస్తుంటారు, కానీ అనేక భుజాలు, ఇటు ఎన్నో భుజాలు ఉన్నాయి, ఎడంవైపు కుడివైపు లెక్కలేనన్ని భుజాలు, చేతులు, ప్రతి చేతిలో ఒక ఆయుధం పట్టుకొని ఉన్నాడు నరసింహస్వామి. గర్జిస్తూ ఉన్నాడు. చక్రము, శంఖము, పద్మము, గొడ్డలి, పాశము, ఇక లెక్కలేనన్ని ఆయుధాలు, ధనస్సు, బాణము అన్నీ ఉన్నాయి. సరే, ఎన్ని ఆయుధాలున్నా అవన్నీ కూడా వాడి మీద ఏం ప్రయోగించలేడు, వాడు వరం కోరుకున్నాడు కాబట్టి. ఎవరు? హిరణ్యకశిపుడు. మరి వాడి మీద ఏం ప్రయోగించాలంటే నఖములు, గోళ్లే వాడి మీద ప్రయోగించాలి.
కానీ గోల్డ్ ప్రయోగించాలి కదా అని చెప్పి ఏదో అలా రాలేదు. నరసింహస్వామి శ్రీ మహావిష్ణువు అలంకార ప్రియుడు. ఒక్కొక్క చేతికి ఒక్కొక్క భుజానికి ఎంత అద్భుతమైన అలంకారాలున్నాయో పోతన వర్ణించాడు. స్వర్ణ కంకణాలు, ఒక్కొక్క చేతికి మళ్ళీ వేళ్లకు ఒక్కొక్క వేలుకు వజ్రపు టుంగరాలు, అత్యద్భుతంగా మెరిసిపోతున్న మణులతో ఉన్న ఉంగరాలు, కంఠసీమలో రత్నహారాలు, ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఆ పీతాంబరం, శ్రీ మహావిష్ణువు పీతాంబరం ధరించి ఉన్నాడు. రెండు కాళ్ళు అంటే అలా ఒక్క కాలు బయటికి పెడుతూ ఉంటే ఆ అడుగు మీద అంటే పాదం మీద ముద్రలు కనిపిస్తూ ఉన్నాయి. శంఖు ముద్ర, చక్ర ముద్ర, పద్మం ముద్రలు అవన్నీ కనిపిస్తున్నాయి. అంటే శ్రీ మహావిష్ణువు లక్షణాలు ఎలా ఉన్నాయో వర్ణించాడు పోతన. నఖ శిఖ పర్యంతము వర్ణించాడు, ఆపాదమస్తకం వర్ణించాడు పోతన. నరసింహస్వామి వస్తూ ఉంటే అది చదవాలి. ఆ గద్య ఎంత అద్భుతంగా ఉంటుందంటే, నేను ఎప్పుడన్నా చదువుతాను ఆ త్రికూట పర్వతం వర్ణన. నేను ఒకసారి చదివాను. పోతన రాశాడు. ఎందుకు అలా రాశాడంటే సరస్వతీదేవి అనుగ్రహం ఉంది పోతనకు, జ్ఞానం సాక్షాత్కరించింది. పోతన అంటే చాలామంది ఆశ్చర్యపోతూ ఉంటారు, అసలు పోతనకు సమయం ఎక్కడ దొరికింది ఇది రాయడానికి అని ఆశ్చర్యపోతూ ఉంటారు. సమయం దొరకదు, సమయం చేసుకుంటే దొరుకుతుంది. పోతన రైతు, పెద్ద భూస్వామి కాదు, ఓ చిన్న రైతు, మరీ కటిక పేదరికంలో ఉన్న రైతు కాదు, మరీ పెద్ద భూస్వామి కాదు. ఏదో కొంత పొలం ఉన్నది, ఎద్దులు, నాగలి, పొలం దున్నుకుంటూ ఏవో కాసిన్ని ధాన్యం పండించుకుంటూ సాయంత్రం కాగానే రామాలయంలో కూర్చొని ప్రశాంతంగా హనుమంతుణ్ణి రాముణ్ణి భజన చేసుకుంటూ మధ్య మధ్యలో కాస్త సాహిత్య చర్చలు ఇవన్నీ చేస్తూ సమయం దొరికినప్పుడు ఏదో అలా చేసుకుంటూ జీవితాన్ని గడిపినటువంటి మహానుభావుడు పోతన. వరంగల్ జిల్లా బొమ్మెర పోతన, తెలుగువాడు, సరస్వతీదేవిని కీర్తిస్తూ రాసినటువంటి పద్యం భాగవతంలో. ఇంకో పద్యం కూడా చెప్తాను, ఇక్కడే చెప్తాను. సరస్వతీదేవిని కీర్తిస్తూ అంటే భాగవతం ప్రారంభించే ముందు పోతన పుట్టంబుట్ట శరంబునన్ మొలువ అంభోయాన పాత్రంబునన్ నెట్టంగల్గను కాళి కొల్వను పురాణింపన్ దొరకొంటి మీదెట్టే వెంట చరింతు దత్సరణి నాకీవమ్మయో అమ్మా మేల్ పట్టున్ నా కగుమమ్మ నమ్మి తింజుమీ బ్రాహ్మీ దయాంభోనిధి అన్నాడు. బ్రాహ్మీ బ్రహ్మదేవుని అర్ధాంగి బ్రాహ్మి. అమ్మా సరస్వతీమాత, నేను భాగవతం రాయడానికి కూర్చున్నాను, రాయబోతున్నాను. వేదవ్యాసుడు రాసినటువంటి భాగవతాన్ని నేను రాయబోతూ ఉన్నాను. ఆ రాసేది కూడా శ్రీమన్నారాయణుని వైభవాన్ని నేను రాయబోతూ ఉన్నాను. వేదాలు చదువుకున్న వాళ్లకు, వేదాంతాన్ని చూసిన వాళ్లకు, మహర్షులకు, గొప్ప గొప్ప వాళ్లకు, మహాభక్తులకు, వాళ్లకే అంత సులభంగా అర్థం కాని శ్రీమన్నారాయణ తత్వం గురించి నేను ఈ భాగవతంలో రాయబోతున్నాను. నేను రాయగలనా? అసలు నాకు పదాలు వస్తాయా? అర్థం స్ఫురిస్తుందా? భావం స్ఫురిస్తుందా? ఆ ఛందస్సులో సరిగ్గా ఇముడుతుందా? రకరకాల సందేహాలుంటాయి రాసేటప్పుడు. ఆ సందేహాలన్నింటికీ అండి వాటిని కాస్త దూరం చేయడం కోసం సరస్వతీదేవిని ప్రార్థిస్తూ ఉన్నాడు. ఏమని అంటే, అమ్మా సరస్వతీదేవి, పుట్టంబుట్ట పుట్టంబుట్ట అన్నాడు. పుట్టలో పుట్టింది ఎవరు అంటే వాల్మీకి. వాల్మీకము అంటే పుట్ట.
పుట్టంబుట్ట అన్నాడు. అమ్మ నేను వాల్మీకిని కాను, ఎందుకంటే వాల్మీకి ఆది కవి, అత్యద్భుతంగా రామాయణాన్ని రామకథను మనకు అందించినటువంటి మహానుభావుడు వాల్మీకి. పుట్టంబుట్ట, నేనేం పుట్టలో పుట్టలేదమ్మా, నేను వాల్మీకిని గాను. శరంబునన్ మొలువ, ఈ శరంబునన్ మొలువ అనేదానికి అబ్బో భాష్యకారులు రకరకాలుగా దాన్ని చెప్తూ వచ్చారు. ఏమిటి అంటే శరంబునన్ మొలువ అంటే బాణుడు కవి, సంస్కృతంలో అత్యద్భుతంగా కావ్యాన్ని అందించినటువంటి వ్యక్తి బాణుడు. నేను బాణుణ్ణి కాను అంటున్నాడు. మరికొంతమంది ఏం చెప్పారంటే శరంబునన్ మొలువ అంటే బాణుని గురించి కాదు, స్కందుణ్ణి అంటే కుమారస్వామి గురించి మాట్లాడుతున్నాడు పోతన అన్న వాళ్ళు కూడా ఉన్నారు. శరంబు అంటే రెల్లు పొదలో పుట్టినవాడు ఎవరు? సుబ్రహ్మణ్య స్వామి. నేనేం సుబ్రహ్మణ్య స్వామిని గాను, నాకంత శక్తి లేదు. తర్వాత పడవలో పుట్టినవాడు ఎవరు అంటే వ్యాసుడు. నేను వేదవ్యాసుణ్ణి కాను, అంత సామర్థ్యం నాకు లేదు. మహాభారతం రాశాడు, అష్టాదశ పురాణాలు రాశాడు, నేను వ్యాసుణ్ణి గాను. కాళింగొలువన్ అన్నాడు. కాళిని గొలిచింది ఎవరు? కాళిదాసు. నేనేం కాళిదాసును గాను అన్నాడు. కాళిదాసు అంటే అబ్బో కవికుల గురువు కాళిదాసు. ఉపమాలంకారం వాడాడంటే కాళిదాసు తర్వాతే ఇంకెవరైనా గాని, రఘువంశం గాని, మేఘ సందేశం గాని, విక్రమోర్వశీయం గాని అత్యద్భుతంగా అందించినటువంటి వ్యక్తి కాళిదాసు. ఇప్పటికీ అండి సంస్కృతం చదువుకోవాలి అన్నా ఆ కాళిదాసు రాసినటువంటి ఆ గ్రంథాలు పూర్తిగా అధ్యయనం చేస్తే కాస్త ఏమైనా నాలుగు ముక్కలు వచ్చే అవకాశం ఉంటుంది. అంత లోతుగా, అంత అత్యద్భుతంగా శబ్దాన్ని అర్థాన్ని ప్రయోగించినటువంటి వ్యక్తి కాళిదాసు. భావాన్ని అత్యద్భుతంగా మన ముందు సాక్షాత్కరింపజేసిన వ్యక్తి కాళిదాసు. నేను కాళిదాసును గానమ్మా సరస్వతీమాత, ఈ భాగవత రచన చేయడానికి నేను కూర్చున్నాను, పురాణం ఇది, ఇది అసలు నేను రాయగలనా? ఇప్పుడు నేను చెప్పానే వీళ్ళందరూ వాల్మీకి మహర్షి, వేదవ్యాసుడు, సుబ్రహ్మణ్యస్వామి, బాణుడు, కాళిదాసు, వీళ్ళందరూ రచించినటువంటివి, వీళ్ళందరూ చెప్పినటువంటివి శాశ్వతంగా అలా నిలబడిపోయాయి. మరి నేనేదో రాయడానికి కూర్చున్నానే ఈ భాగవతం, ఇది కూడా శాశ్వతంగా నిలిచిపోయేలా నన్ను అనుగ్రహించు సరస్వతీమాత, నన్ను మంచి మార్గంలో నడిపించు సరస్వతీమాత అని పోతన నమస్కారం పెడుతూ భాగవతాన్ని ప్రారంభించాడు. అత్యద్భుతంగా అండి. అసలు పోతన సరస్వతీమాత గురించి రాసినటువంటి పద్యాలైతే ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా కూడా ఒకటి ఉంది, ఇంకెప్పుడైనా మనం చెప్పుకుందాం. పోతన రాసినటువంటి ఆ భాగవతాన్ని రాజుగారు తనకు అంకితం ఇస్తావా లేదా అని చెప్పి అడిగినప్పుడు, నేను తీసుకుంటాను భాగవతాన్ని, నువ్వు రాముడికి కాదు నాకు అంకితం ఇవ్వు అని చెప్పి రాజుగారు అడిగితే, అప్పుడు సరస్వతీదేవి ఏడుస్తూ బాధపడుతూ పోతన గారికి సాక్షాత్కరిస్తే పోతన గారు ఏం చెప్పారు, అదంతా మరో పద్యం. ఇవన్నీ అండి ముందు ముందు మనం చెప్పుకుందాము. మీరేం చేయాలి, ఇతిహాసం ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వాలి అంతే. దాంతోపాటు వీడియో నచ్చితే లైక్ కొట్టండి. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయగలిగితే రాయండి అంతే. ధన్యవాదాలు.